తొమ్మిది డాలర్లు తిన్నారు, అది పెద్ద దొంగతనం కాదు అన్నారు. ప్రపంచంలో అత్యంత ఇదైన హిందూ దేవాలయాల్లో మన తిరుపతి వెంకటేశ్వర గుడి ఒకటి. దానికి పరకామణి అనేది ఆయన నిధి. అటువంటి దీంట్లో తొమ్మిది డాలర్లు తొమ్మిది డాలర్లుగా చిన్న నయా పైస కూడా పోకుండా దాన్ని ఇది చేసుకుంటూ వచ్చారు. కానీ ఈయన గవర్నమెంట్ వచ్చాకే పాపం Karunakar Reddy, Y V Subbareddy, T V nine ఆయన నామేశ్వరరావు గారు కూడా దాని బోర్డు మెంబర్లు, వీళ్ళందరూ వీళ్ళు ఎవరు కూడా ఆ రోజున మరి వైవి సుబ్బారెడ్డి గారు మాట్లాడుతుంటే కూడా ఐదు వందలు టికెట్ని రెండు వేలు చేయండి, దీన్ని మూడు వేలు చేయండి అని చెప్పి ఆయన మాట్లాడుతున్నప్పుడు కూడా ఎంత దారుణం అంటే హిందూ హిందూ మనోభావాలు దెబ్బతిన్నంగా ఓ తిరుపతి దేవస్థానానికి సంబంధించింది ఏదైనా ఆ నెయ్యిది చూడండి, ఆ నెయ్యిది ఎంత దారుణం అంటే హిందువులు అంటే ఎంత ఏహ్యభాయం అంటే వాళ్ళ ఆవిడ కూడా పాపం భారతీదేవి కూడా ప్రసాదాన్ని తీసి పక్కన పడేశారు. ఏమంటే ఇంకొక సన్నివేశం కూడా చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారు సీఎం ఉన్నప్పుడు లాస్ట్ రోజు మీకు ఏడు కొండలు అక్కర్లేదు వెంకటేశ్వర స్వామి కంటే వీళ్ళ వీళ్ళ బతుకులు కూడా అంతే అవుతాయి, అందుకనే అవుతున్నాయి. వీళ్ళు ఏదో అనుకుంటున్నారు ఇరవై తొమ్మిదిలో నేను, ముప్పైలో నేను, నలభైలో నేను అని, ఇంకా ఒకటే ఇది. కానీ హిందూ మనోభావాలు ఈ విషయంలో చాలా దెబ్బతిన్నాయి. డెబ్బై రెండు వేల రూపాయలు అంటే ఆయనకి చాలా వెంట్రుక ముక్కలాగా ఉంది. ఒక దేవుడి సొమ్ము తొమ్మిది డాలర్లు తినేచ్చారంటే అసలు ఎట్లా తిన్నారు వీళ్ళు? ఈ పరకామణి కేసులో ఒక ఆఫీసర్ని కోల్పోయింది పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకు దాని మీద తొమ్మిది డాలర్లకే మనుషులు వెళ్ళిపోతారు పైకి? దాని మీద కూడా గవర్నమెంట్ కూడా చాలా సివియర్గా తీసుకోవాలి. హిందువుల మనోభావాలు చాలా దెబ్బతిన్నాయండి ఈ విషయంలో.
నిజంగా జగన్మోహన్ రెడ్డికి హిందూ సంప్రదాయాల పట్ల ఏమైనా గౌరవం ఉంది అసలు?
ఎక్కడుందండి? ఏ రోజునైనా వాళ్ళ మిస్సెస్ని తీసుకెళ్లారండి. సీఎంగా నిలబడ్డప్పుడు ఆయన పట్టు వస్త్రాలు ఇది చేయాల్సి వచ్చినప్పుడు భార్య లేకుండా ఎప్పుడూ కూడా పట్టు వస్త్రాలు సమర్పించడానికి అవకాశం లేదు. అటువంటిది ఈయన భార్య లేకుండానే పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ నెయ్యి ఇది కల్తీ నెయ్యి కలిపి కల్తీ నెయ్యి కలపాలన్న ఆలోచన కూడా అసలు నెయ్యి ఆ దుర్మార్గం ఎందుకు చేయాల్సిన అవసరం? నాలుగు సంవత్సరాలు మాకు ఆ లడ్డూలు మాకు పెట్టారు, అది మనోభావాలు దెబ్బతిన్నట్టు కాదా? ఆయనకు హిందువుల మీద గౌరవం ఉందా? ఏ దేని మీదైనా ఎక్కువ ఒక్కదాని మీద విగ్రహాలు పగలు కొడితే దాని మీద ఎంక్వైరీలు ఏమైనా వేశాడా? ఏమీ చేయలేదు. ఆయన హిందువులు అంటేనే అసలు గౌరవం లేదు, హిందూయిజం అంటేనే ఆయనకి ఇది.
మరి ఎందుకని అసలు గౌరవం లేకపోవడం కారణం ఏంటి అసలు? జగన్మోహన్ రెడ్డి హిందూ కాదా?
ఆయన హిందువు కాదు కదండి, ఆయనే చెప్తున్నాడు కదా నేను క్రిస్టియన్ అని. తూతు మంత్రంగా హిందూయిజం అంటే తప్పదు కాబట్టి చేశాడు ఆయన. హిందూయిజం మీద గౌరవం ఉండేటట్టయితే అప్పుడే తెలిసేది కదండి, నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఆయనకి గౌరవం లేదండి.
మరి ఇదే ఏదైతే జగన్మోహన్ రెడ్డి క్రిస్టియన్ అని చెప్పి అంటా ఉన్నారు, క్రిస్టియానిటీలో కనుక ఇలాంటి దొంగతనాలు కానీ లేదా చర్చిల మీద దాడులు కానీ జరుగుంటే జగన్మోహన్ రెడ్డి దాన్ని చిన్న చూపు చూసేవాడా బాబాయ్ అసలు?
ఎట్లా చూస్తారండి? ఆయన క్రిస్టియన్ కాబట్టి అసలు ఆయన చోటుగా దాని మీద ఇమీడియట్గా యాక్షన్ తీసుకునేవాడుగా. వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్ గా ఉన్నప్పుడు ఆయన చేసిన దుర్మార్గాలకి హిందూ అదే కనుక క్రిస్టియన్ కానీ ముస్లిం కానీ అయి ఉంటే ఈ పాటికి ఆయన ఇది చేసేవాళ్ళు. హిందువులు కాబట్టి నోరు మూసి కూర్చున్నారు. హిందూయిజం మీద అసలు ఈయనకి గౌరవం లేదు. ముందు ఎన్ని దుర్మార్గాలు జరిగాయి, అన్ని దుర్మార్గాలు ఎందుకంటే చెప్పాక నేను కల్తీ నెయ్యి కలిపి జనాలకు పెట్టడం, దాని మీద గౌరవం ఉన్నట్టేనా? ఆ రోజే గౌరవం ఉన్నట్టయితే వైవి సుబ్బారెడ్డి ఉండేవాడు, కరుణాకర్ రెడ్డి కూడా ఉండేవాడు కాదు. చైర్మన్గా వాళ్ళని చేసేవాళ్ళు కాదు కదా. చేసేవాళ్ళంతా ఎవరు దుర్మార్గం లేక పెట్టింది. బోర్డు మెంబర్లు కూడా ఎవరిని పెట్టాడు? ఒక్కరిని పెట్టారు సార్ సరి అయిన వాడిని? ఎవరిని పెట్టలా.
అంటే ఒక పక్కన నూట అరవై కోట్లు దోచుకున్నారు ఏదైతే పరకామణి కేసులో రవి అని అతను దోచుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చిన్న చూపు చూడటం, లేదా వాళ్ళ నాయకులు చిన్న చూపు చూడటం, N T V, Sakshi T V, T V five వీళ్ళు కూడా చిన్న చూపు చూసేలాగా దాన్ని ఎలాంటి పత్రికల్లో కానీ టీవీ ఛానల్స్లో కానీ ప్రచురించకపోవటం ఎలా చూడొచ్చు అంటారు బాబాయ్? అసలు
ఏది చిన్న ఇది జరిగినా కీలు కీలు లాగుతారు. టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ వీళ్ళు కానీ. అమ్మ కింద పడిందా, పైన పడిందా, పక్కన పడిందా, ఇంట్లో పడిందా, నూట అరవై నాలుగు కోట్లు ఒకటి. ఇంత ఇది తీసినప్పుడు వాళ్ళు వెళ్ళి వాళ్ళు వెళ్ళి అడగలేరా? వాళ్ళు తొమ్మిది డా తొమ్మిది డాలర్లు అని చెప్పని ఆయన మాట అన్నప్పుడు నువ్వు ఎందుకు కవర్ చేయలేదు? వాళ్ళు అడగలేరా? అంటే ఎవడు హిందూ అనేవాడు ఎవడు ఈ టీవీని చూడకూడదు అనమాట. ఏంటి పేరుకే వీళ్ళు డెబ్బై రెండు వేలు అంటే జోక్గా ఉంది వాళ్ళకి. ఎందుకంటే వేల గొడ్లు తిన్న రాబందు కదా, రాబందుకి ఇవి తెలియట్లా ఈ విషయం. ఇది చాలా చిన్న విషయం. ఏది చూసినా ముట్టుకుంటే ఏది ముట్టుకున్నా కూడా డేంజరే కదండి వాళ్ళది. వీళ్ళ దగ్గర నుంచి ఎక్కడ చూసినా ఏది చూసినా అవినీతే కదా.
దేవుడు సొమ్ము దేవుడు ఉండిలోంచి రూపాయి తీసుకున్నా నేరం నేరమే, ఎవడైనా సరే దొంగతనం చేసినట్టే. అలాంటిది ఎలాగ సమర్థిస్తాడు జగన్మోహన్ రెడ్డి? ఇది హిందువుల మనోభావాలను గాయపరచటమే. ఒక పద్ధతి ప్రకారం ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ని నిర్వీర్యం చేయాలని ఒక దీని ద్వారా క్రిస్టియన్సీని వాళ్ళ బంధువుల్ని అక్కడ ఈవోలుగా సూపరింటెండెంట్లుగా రిక్రూట్ చేసుకొని పెట్టి ఏదో విధంగా తిరుపతి దేవస్థానాన్ని నిర్మూలన చేయాలనుకునే ఆలోచన ఆయనకు ఉంది. కానీ వెంకటేశ్వర స్వామి పెట్టాడు. ఎన్ని పెట్టాడు? ఆయన మూడు నామాలు ఉండి ఈయనకు రెండు నామాలు పెట్టాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి తప్పు ఒప్పుకొని వెంకటేశ్వర స్వామి క్షమాపణ చెప్పి హిందూ మనోభావాలను గౌరవించాలని తెలియజేస్తున్నాను.
అంటే ఏదైతే ఆ పరకామణి కేసులో దొంగతనం చేసిన రవి కూడా మాట్లాడుతూ నన్ను క్షమించండి, చాలా పెద్ద పొరపాటు చేశాను, భార్య బిడ్డలను కూడా చూసుకోలేకపోతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు? ఆయనే తప్పు ఒప్పుకుని మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఎలా చూడొచ్చు అంటారు?
అంటే ఎందుకంటే ఆడు తప్పు ఒప్పుకున్నాడంటే ఆడు పశ్చాత్తాపడ్డాడు, ఈయన కూడా పశ్చాత్తాపడాలి. నేను సమర్థిస్తున్నందుకు సిగ్గుపడుతున్నాను, ఆంధ్రప్రదేశ్ కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాల్ని నేను గాయపరుస్తున్నాను, కాబట్టి నన్ను కూడా క్షమించండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పుకోవాలి. జరిగింది పొరపాటే, తప్పు అయిపోయింది, మన్నించండి, మీరు ఎటువంటి శిక్షలు వేసినా మేమంతా సిద్ధంగా ఉన్నాం, విచారణ జరిపించండి, నేరస్తుల్ని శిక్షించండి.
జగన్మోహన్ రెడ్డి క్రిస్టియనా సార్ లేక హిందూ సంప్రదాయం అంటారా?
ఆయన ఎప్పుడూ కూడా ప్రసాదం వాసన చూసి పక్కనేస్తాడు, తీర్థం తీసుకోలేదు ఎప్పుడూ కూడా. అతను భార్యతోటి హిందూ సాంప్రదాయం ఏంటంటే భార్య భర్త ఇద్దరు టెంపుల్కి వెళ్తారు. మనం కుడి పక్కన వేసుకుంటాం కండువా, అంటే ఎడమ పక్కన భార్య స్థానం, అందుకని ఎడమ పక్కన భార్య స్థానంలో కండువా వేస్తాం గుడికి వెళ్తే. మనోడు కుడి పక్కన వేసుకుంటాడు. అంటే ఒక హిందూ భావ మనోభావాల్ని తీవ్రంగా గాయపరిచాడు ఈ ఐదేళ్లలో ఆయన. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు మనసు మార్చుకొని ఆంధ్రప్రదేశ్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులకి క్షమాపణ చెప్పి ఆయన పద్ధతి మార్చుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే ఇదే పరంగా కానీ క్రిస్టియానిటీలో ఏదైనా చర్చి విషయంలో కానీ ఇలా ఏమైనా జరిగితే జగన్మోహన్ అదే చిన్న కేసు అని చెప్పి పక్కదో పట్టిస్తాడు.
ఎందుకు పట్టిస్తాడు? పట్టించడు. దాని మీద చాలా రాద్ధాంతం చేస్తాడు. ఎవరి దేవుడైనా ఒకటే, హిందూ అయినా క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా అందరి దేవుడు ఒకటే. మనం మటుకు ఏదైనా ఇబ్బంది కలిగితే మనం మసీదుకి వెళ్ళి తాడించుకోవట్లా, చర్చికి వెళ్తే వాళ్ళు ప్రసాదాలు పెడితే తినట్లా.
అవును.
కాబట్టి అందరినీ గౌరవిస్తాం, అందరినీ గౌరవిస్తాం. అందరిలో మనం అందరూ కలిసి ఉంటేనే కదా భారతదేశం, భిన్న భిన్నత్వంలో ఏకత్వం.
అవును.
కాబట్టి ఇలాంటి వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి నిశ్చింతగా పరిశీలించి తగు విధంగా మాట్లాడితే బాగుంటుందని నా అభిప్రాయం.